చైనాలో బ్యాంకుల మట్టి అదృష్టానికి కొత్త చిరునామా. మనం అదృష్టాన్ని పెంచుకోవడానికి ఎన్నో మార్గాలు ప్రయత్నిస్తాం. కానీ చైనాలో ఇప్పుడు ఓ కొత్త ట్రెండ్ వైరల్గా మారింది. బ్యాంక్ మట్టి. అవును, బ్యాంకుల ముందు, లోబీ లోపల, ఫూల్ కుండీల చుట్టూ ఉన్న మట్టిని తీసి, దానిని ప్రత్యేకంగా ప్యాక్ చేసి అమ్మేస్తున్నారు. అసలు విశేషం ఏంటంటే, ఈ మట్టిని ఇంట్లో ఉంచుకుంటే ధనం పెరుగుతుందని, కోటీశ్వరులుగా మారుతామని కొందరు నమ్ముతున్నారు. ఈ మట్టికి డిమాండ్ పెరుగుతుండటంతో వ్యాపారులు కూడా దీన్ని అవకాశంగా మార్చేశారు. ఇప్పుడు చైనాలో బ్యాంక్ మట్టిని ప్యాకెట్లు చేసి అమ్ముతున్నారు. ధర: చిన్న ప్యాక్ 24 యువాన్, సుమారు 288 రూపాయలు. పెద్ద ప్యాక్ 888 యువాన్, సుమారు 10,600 రూపాయలు. ఈ ట్రెండ్ ఎలా మొదలైందో ఎవరికీ తెలియదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఇది హాట్ టాపిక్గా మారింది. కొంతమంది సరదాగా కొని వీడియోలు అప్లోడ్ చేస్తుంటే, మరికొందరు నిజంగా ఇది అదృష్టం తెచ్చిపెడుతుందని నమ్మి ఇంట్లో పెట్టుకుంటున్నారు. అసలే కోటీశ్వరులు ఎందుకు అంతగా మట్టి మీద ఆసక్తి చూపిస్తున్నారు? ఇది నిజమేనా? లేక నమ్మకాన్ని వాణిజ్యంగా మార్చిన మరో వ్యాపార మాయమా? చైనా ప్రభుత్వం దీనిపై ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. మీ అభిప్రాయమేంటి? మీరైనా బ్యాంక్ మట్టిని కొంటారా? మరిన్ని అద్భుతమైన వార్తల కోసం అభి టీవీ న్యూస్తో కొనసాగండి.